ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడారు. గతంలో వచ్చిన వరదలకు నష్టపోయిన వాటి కోసం రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నామని ఆయన తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా పేదలకు సన్నబియ్యం ఇస్తున్నామని ఆయన చెప్పారు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏడు లక్షల రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. నియోజకవర్గంలో మౌలిక వసతులు కల్పించాల్సిన గ్రామాలు ఉన్నాయని వాటిని కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ప్రజల దీవెనలు ఉండాలని ఆయన కోరారు.
ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో రేషన్ కార్డులు ఇవ్వటం మర్చిపోతే, ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఏడు లక్షల రేషన్ కార్డులతో పాటు పదిహేడు లక్షల మంది కొత్త సభ్యులను కూడా రేషన్ కార్డులో చేర్చాం. రైతులకి రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు రెండు పంటలకి ఇచ్చే కార్యక్రమంలో మొదటి విడత ఇచ్చాం. వీటన్నిటితో పాటు పది సంవత్సరాల్లో పేదవాడి కల ఒక ఇల్లు కట్టాలి అనే కార్యక్రమాన్ని ఆ ప్రభుత్వం మర్చిపోతే మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు కట్టే కార్యక్రమం యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చి మన పాలేరు నియోజకవర్గంలో కూడా ఈ మూడు వేల ఐదు వందల ఇల్లు పనులు కూడా మొదలు పెట్టుకొని ప్రతి సోమవారం నాడు పునాదులు కడితే లక్ష రూపాయలు, గోడల లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, గృహప్రవేశం నాటికి మరొక లక్ష, అన్నీ కలిపి ఐదు లక్షల రూపాయలు ప్రతి సోమవారం నాడు వారు ఏ స్థాయిలో కడితే ఆ స్థాయిలో ఈ ప్రభుత్వం డబ్బులు ఇచ్చుకుంటుంది. అంతేకాదు, సన్న వడ్లు పండిస్తే మద్దతు ధరతో పాటు క్వింటాల్కి బోనస్గా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఒకసారి ఇచ్చాం. రెండోసారి కూడా రాబోయే కొద్ది రోజుల్లో మిగిలిన డబ్బులు కూడా ఇవ్వబోతున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం చేస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు. ఇంకా మౌలిక వసతులకు సంబంధించిన కొన్ని గ్రామ స్థాయిలో కొన్ని సిమెంట్ రోడ్లు, ఇంకా లింక్ రోడ్లు, వ్యవసాయానికి పోయే దారులు కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో వాటిని మిగిలిన వాటన్నిటిని కూడా మన ప్రభుత్వంలోనే పూర్తి చేసుకునే బాధ్యత నేను చేపడతానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు మన ప్రభుత్వానికి మీద మీకు ఉండాలి అని మనస్ఫూర్తిగా